నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. సెక్యూరిటీ గార్డ్స్ జీతాలు పెంచాలని Andhra Pradesh Medical Contract Employees and Security Guard Workers Union అధ్యక్షులు కెవి రామయ్య అధ్యక్షతన మంగళవారం ఉదయం కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నా చేపట్టారు.
కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డ్స్కి 138వ జీవో ప్రకారంగా జీతాలు మంజూరు చేయాలని దఫాదఫాలుగా ఆందోళన అనేది ప్రారంభమైంది. ఇది నిన్న ఉదయం 10 గంటల 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఈ శనివారం వరకు ప్రతిరోజు ఒక గంట సేపు 12 గంటల నుంచి 1 గంట వరకు నిరసన తెలియజేస్తాం. అలాగే సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేసి అనంతరం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతూ ఉంది. మా ప్రధానమైన డిమాండ్స్ ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులతోని వైద్య రంగాల అధికారులతోని ఒప్పుకున్న ఒప్పంద నియమ నిబంధనల ప్రకారంగా 138వ జీవో ప్రకారంగా కనీస వేతనాలు అంటే 18,600 రూపాయలు అది జీవో ప్రకారంగా మంజూరు అవుతూ ఉంది. అది పిఎఫ్ ఈఎస్ఐ పోను ఖాతాలు అంటే 14,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో పడాలి, కానీ 12,000 రూపాయలే మంజూరు జరుగుతూ ఉంది. దీని మీద 4 నెలల బట్టి మేము కాంట్రాక్టర్ గారు తెలియజేసిన ఇప్పటి వరకు కూడా రెస్పాండ్ అవ్వలేదు. మేమేం చెప్తున్నాం అంటే ఆసుపత్రికి సుపరితమైన అధికారి అయిన సూపరింటెండెంట్ గారు ఏదైతే ఉన్నారో ఈ సూపరింటెండెంట్ గారు కాంట్రాక్టర్ని పిలిపించి జీవో ప్రకారంగా జీతాలు ఇప్పించే విధంగా మాకు సహాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఇప్పటికే సూపరింటెండెంట్ గారికి 2-3 సార్లు లెటర్ ఇచ్చాం. ఆమె ఏం చెప్పిందంటే మాకు ఎంఓయూలో ఉన్న నిబంధనలన్నీ కూడా మీకు అమలు జరుపుతాం తప్ప లేని చేయనని అన్నారు. చాలా సంతోషం అమ్మా, ఏదైతే ఎంఓయూలో ఉన్నాయో జీవో ప్రకారంగా జీతాలు అమలు చేస్తామని చెప్పారో ఆ ప్రకారంగానే మాకు జీతాలు అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. సిఎల్స్ లేవు, ఎందుకంటే దాదాపుగా ఎన్నో ఏళ్ల బట్టి కాంట్రాక్టులు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కానీ కార్మికులకు ఇక్కడే ఉంటారు. సిఎల్స్ గత కాంట్రాక్టర్ కూడా అమలు జరిపారు, ఇవాళ సిఎల్స్ కూడా తీసేయడం జరిగింది. ఆ సిఎల్స్ని యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఇవాళ కార్మికులకు అనారోగ్యంగా సిక్ అయితే దానికి సంబంధించిన వేతనాలు రావట్లేదు, అవి తక్షణమే భర్తీ చేయాలి. అదనపు డ్యూటీలు చేయించుకుంటా ఉన్నారు, అదనపు డ్యూటీల బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలి. ఈ అన్ని డిమాండ్ల మీద మేము దఫాదఫాల ఆందోళన చేయడానికి నిర్ణయించుకున్నాం యూనియన్గా. ఇప్పటికైనా సూపరింటెండెంట్ గారు కాంట్రాక్టర్ పిలిపించి మాకు జీవో ప్రకారంగా జీతాలు ఇప్పించాలని AP Medical Contract Employees and Security Guard Workers Union AITC అనుబంధ సంఘం తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.